జై రాధేకృష్ణ. ఫ్రెండ్స్, వివిధ దేశాల్లో వివాహ సమయంలో ఎన్నో వింత వింత ఆచారాలు పాటిస్తున్నారు. వాటిలో కొన్నింటిని ఈ వీడియోలో తెలుసుకుందాం. పెళ్లి సమయంలో వధువుకు సారె తీసుకెళ్తున్నారు. తమ కూతురిని అత్తారింటికి సారెతో పంపుతున్నారు. బ్లాకెనింగ్ కస్టమ్ అనేది స్కాట్లాండ్లో పెళ్లికి ముందు జరిగే ఒక వేడుక. కాబోయే దంపతులను నలుపు రంగుతో తడిపేస్తారు. ఆకులు, ఈకలు, నలుపు రంగు నీరు ఈ జంట పైన పోస్తారు. ఇలా చేయడం వల్ల చెడు దృష్టి నుండి ఈ జంట రక్షింపబడుతుందని వారి నమ్మకం. జర్మనీలో కొత్త జంట ఒక మొద్దును రంపంతో సగానికి కోయాలి. ఇలా ఇద్దరు కలిసి చేయడం వలన వారిరువురు కలిసి జీవితాంతం తమ లైఫ్ని కూడా ఒకరికొకరు అన్నట్లుగా జీవిస్తారని వారి నమ్మకం. ఫిలిప్పీన్స్లో వివాహ సమయంలో కొత్త జంట కలిసి డాన్స్ చేస్తారు. ఈ డాన్స్ని మనీ డాన్స్ అంటారు. ఈ సమయంలో బంధువులు, స్నేహితులు ఈ నూతన జంటకు డబ్బును కానుకగా ఇస్తారు. కొరియాలో వివాహ సమయంలో నూతన జంటపై వారి పెద్దలు డ్రై ఫ్రూట్స్ని విసిరేస్తారు. ఈ జంట కలిసి వాటిని పట్టుకోవాలి. ఎన్ని పట్టుకుంటే అంత సంతాన భాగ్యం కలుగుతుందనేది వారి నమ్మకం. రష్యాలో వివాహం అనేది 2-3 రోజుల వేడుక. బంధువులు తప్పనిసరిగా డబ్బును కానుకగా ఇవ్వాలి. ఈ డబ్బుల కవర్లను బ్లూ కలర్ లేదా పింక్ కలర్ డబ్బాలో ఏదైనా ఒక డబ్బాలో వేయాలి. పింక్ డబ్బాలో డబ్బు అధికంగా ఉంటే వారికి పాప పుడుతుందని, లేదా బ్లూ డబ్బాలో డబ్బు అధికంగా ఉంటే వారికి బాబు పుడతారని వారి నమ్మకం. ఎడో కస్టమ్ అనేది నైజీరియాలో వివాహ సమయంలో జరిగే ఒక ఆచారం. పెళ్లి కూతురిని వారి మామగారి ఒడిలో 7 సార్లు కూర్చోబెట్టాలి. తన కూతురిని వారి కూతురిగా చూసుకోవాలని ఆ అమ్మాయి తండ్రి వేడుకోవడం అని దీని భావం. జర్మనీ, పోలాండ్, ఆస్ట్రియా, స్విట్జర్లాండ్ దేశాలలో పెళ్లికి ముందు పింగాణి వస్తువులను పగలగొట్టే ఒక వేడుక ఉంటుంది. పెళ్లి ఇంట పెళ్లికి ముందు రోజు బంధువులు, స్నేహితులు ఎన్నో పింగాణి వస్తువులను పగలగొడతారు. ఎంత ఎక్కువ పగిలిన శకలాలు ఉంటే కొత్త జంటకు అంత అదృష్టం కలుగుతుందని వారి నమ్మకం. ఇంకా ఎన్నో దేశాల్లో ఎన్నో వింత వింత ఆచారాలు, నమ్మకాలు పెళ్లి సమయంలో పాటిస్తున్నారు. మీకు ఈ వీడియో నచ్చితే please like, share and subscribe. Thank you.